నమస్తే అండి. ఆ, నిన్న జర్నలిస్ట్ ఫ్రెండ్స్ కోసమని క- ఆమంగల్ ఐక్యత ఆఫీస్ దగ్గర like we organize a medical health camp, health screening camp. దీంట్లో సెవెన్ సార్ట్ ఆఫ్ టెస్ట్లు నిన్న ఆ, ఇవ్వడం జరిగింది. అండ్ దాంట్లో కిడ్నీ, లివర్ సంబంధించినవి కానీ, హెచ్బిఏవన్సి, లైక్ ఏదైతే షుగర్లో అట్మోస్ట్ అక్యురేట్గా చూపించే టెస్ట్, అది కూడా చేయడం జరిగింది. One nought six members attend అయ్యారు. దాంట్లో వన్ హండ్రెడ్ మెంబర్స్కి లైక్ కంప్లీట్ శాంపుల్ ఇచ్చేసి వెళ్ళారు. వాళ్ళకు రిపోర్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈరోజు ఐక్యత ఆఫీస్ Kalwakurthyలో we are organizing health camp here with the same sort of test. And ఇక్కడ కూడా ఈరోజు ఆల్రెడీ త్రీ అవర్స్లో సెవెంటీ ప్లస్ రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. దాంట్లో త్రీ అవర్స్లో like we could able to process half of the results. And దాంట్లో ఆల్- వచ్చినాయి వచ్చినట్టుగా డాక్టర్ చూసేసి ఇచ్చేస్తున్నారు. అండ్ ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా కానీ వారు డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదిస్తున్నారు. వారికి ఏదైనా ఆ, సందేహాలు ఉంటే దానికి సలహాలు, సూచనలు డాక్టర్ గారు కూడా ఇస్తున్నారు.
రెండు రోజుల ఏదైతే క్యాంప్ ఉందో, ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏదన్నా మీరు ఫేస్ చేశారు?
బేసికలీ లైక్ ముందు సెవెంటీన్త్ ఆఫ్ ఆగస్ట్ మేము ఏదైతే మేడిగడ్డ తండాలో ఆర్గనైజ్ చేసామో, దాంట్లో like we identify abnormal levels of cholesterol, ఎక్కువ కొలెస్ట్రాల్. Because like మేము డాక్టర్ గారు ఇప్ప- వాళ్ళకి మళ్ళీ కాల్ చేసి అడిగినప్పుడు కానీ, మేము అక్కడికి వెళ్ళి చూసినప్పుడు కానీ, లైక్ వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ బట్టి అది కొలెస్ట్రాల్ లెవెల్ అనేది ఎక్కువ ఉంది. దానికి సంబంధించింది అంటే రెడ్ మీట్ కానీ ఆయిల్ తగ్గించడం కానీ అటువంటివి ఇవ్వడం జరిగింది. అండ్ నిన్న జర్నలిస్ట్ ఫ్రెండ్స్కి మీకు ఏదైతే ఆర్గనైజ్ చేసామో కొంచెం వరకు బిలిరుబిన్ ఏదైతే లివర్ ఫంక్షనింగ్ లివర్కి సంబంధించింది కొందరికి చూడడం జరిగింది. అండ్ షుగర్ అబ్నార్మల్గా వాల్యూస్ కూడా చూడడం జరిగిందండి.
చూస్తున్నాం ఇక్కడ ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ హెల్ మనకు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు ఉన్నారు. జర్నలిస్టుల కుటుంబాల కోసం హెల్త్ క్యాంప్ ఏదైతే నిర్వహిస్తున్నారో నిన్న ఆమన్గల్లో జరిగింది. నిన్న ఆమన్గల్లో జరిగినటువంటి హెల్త్ క్యాంప్లో దాదాపుగా సిక్స్టీ టు సెవెంటీ వరకు పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. చాలామంది కూడా అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చి చెక్ చేసుకోవడం జరిగింది. అట్లాగే రెండో రోజు కల్వకుర్తి ఏదైతే ఐక్యత ఫౌండేషన్ ఆఫీస్ దగ్గర కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాదాపు ఒక రెండు నుంచి మూడు గంటల వ్యవధిలోనే ఎనభై పైచిలకు ఇక్కడ అందరూ దాదాపు జర్నలిస్ట్ కుటుంబాలు వచ్చి ఇక్కడ టెస్టులు చేయించుకోవడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ అడిగి తెలుసుకునే ముందు ఇక్కడ మనకు ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ రాఘవేంద్ర రెడ్డి గారు ఉన్నారు. వారిని కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ముందుగా మీకు thank you so much అని, ఎందుకంటే చాలామంది ఇప్పటివరకు జర్నలిస్టుల కుట కుటుంబాల కోసం వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ ఆరోగ్యం కోసం కూడా ఇలాంటి క్యాంపులు నిర్వహించలేరు. ముందుగా మీకు thank you so much అండి. చెప్పండి సార్, ఫర్దర్గా ఏం చేయబోతున్నారు?
ముందుగా మీ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క నమస్కారం. సో మనం చూస్తున్నాం ఐక్యత ఫౌండేషన్ మరియు వన్ మెడి హబ్ కొలాబరేషన్లో ఇంత ముందు కూడా మనం మాట్లాడుకున్నాం. ఏదైతే మొబైల్ హెల్త్ క్యాంప్ ఉందో దాని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ముందస్తు రోగ నిర్ధారణ. అంటే ఒక మనిషికి ఏదైతే రక్త పరీక్షలు చేసి వారికి ఏవైతే ఉన్నాయో లైక్ లివర్ ఫంక్షన్ కానీ, కిడ్నీ ఫంక్షన్ కానీ, వాళ్ళ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ కానీ, అలానే షుగర్, బీపీ, కొలెస్ట్రాల్, కాల్షియం లెవెల్స్ను ఈ యొక్క ఏవైతే ముఖ్యమైనవి ఉన్నాయో మనిషికి సంబంధించినవి, మన ముఖం కింద ఉన్న ఏవైతే బాడీ ఉన్నాయో మెయిన్ పార్ట్స్కి సంబంధించిన ఫంక్షన్ అంటే ఎలా పనిచేస్తున్నాయి అనే దాని మీదకి వెళ్ళి ఈ యొక్క మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఇవాళ ఇక్కడ కల్వకుర్తి ఐక్యత ఆఫీస్ నందు రెండవ రోజు కల్వకుర్తిలోని జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా కల్వకుర్తి మండల్ కానీ, వెల్దండ మండల్ కానీ, చారగొండ మండలంలో ఉన్న ఈ యొక్క జర్నలిస్ట్ బ్రదర్ కోసం ప్రత్యేకంగా వాళ్ళ కోసం ఇవాళ ఈ యొక్క మెడికల్ మొబైల్ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. మీకు ఇంత ముందుకే చెప్పినట్టు ఏమవుతుంది అంటే ఇప్పుడు ఈ జర్నలిస్ట్ బ్రదర్స్ అందరూ వాళ్ళ డైలీ లైఫ్లో బిజీగా ఉంటారు. ఎందుకంటే పాపం వాళ్ళు ఇక్కడ సమస్యలు ఉన్నా కానీ ఏవైనా ప్రజలకు ప్రభుత్వానికి వారధిలాగా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఏదైతే ఇప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, ఇమ్మీడియట్గా ఇబ్బందుల పాలు కాకుండా వాళ్ళ కోసం ఈ యొక్క కార్యక్రమం చేసి ఏమైతే ఇది రిజల్ట్స్ని బట్టి వాళ్ళు ఫర్దర్గా వాళ్ళు జాగ్రత్తగా ఉంటారనే ముఖ్య ఉద్దేశంతో వాళ్ళ కోసం ఈ యొక్క మొబైల్ క్యాంపుని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇలానే నిన్న ఆమన్గల్ ఐక్యత ఫౌండేషన్లో ఆమన్గల్ మండలం, కడ్తాల్ మండలం, తలకొండపల్లి మరియు మాడుగుల మండలకు సంబంధించిన రిపోర్టర్స్ బ్రదర్స్ దాదాపుగా నూట ఆరు మంది వచ్చారు. టెస్టులు చేయించుకున్నారు. వాళ్ళకు ఇవ్వడం, వాళ్ళకు రిజల్ట్స్ రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇప్పటికే మీరు చూస్తున్నారు కల్వకుర్తిలోని వాళ్ళ ఫ్యామిలీలకు జర్నలిస్ట్ బ్రదర్స్ మరియు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ మిత్రులు కానీ వచ్చి చేసుకుంటున్నారు. ఇప్పటివరకు డెబ్బై ఎనభై మంది చేసుకున్నారు. ఇక ఇంకా టైం ఉంది, ఇంకా టూ టు త్రీ అవర్స్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒక వంద వంద ఇరవై మంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఏదైతే ముఖ్య ఉద్దేశం ఉందో మొబైల్ క్యాంప్ అది ఐక్యతా ఫౌండేషన్ వన్ మెడి హబ్ కాన్సెప్ట్ ఒకటే, ముందస్తు రోగ నిర్ధారణ చేసినట్టయితే కంప్లీట్ హెల్త్ ప్రొఫైల్ వా ఆ వ్యక్తులకు ఇచ్చినట్టయితే ఫర్దర్గా వాళ్ళు దాన్ని ఎవరికైనా ఏ విధంగానైనా వాళ్ళు చూసుకుంటారనే దాంట్లో చేస్తున్నాం. ఇది
సార్, ఈ రెండు రోజుల జర్నలిస్టుల హెల్త్ క్యాంప్ గురించి ఎలాంటి స్పందన వస్తుంది, ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు? చాలామంది ఇంకా మండల వైజ్లో కూడా అరకొర శరీరాలతోని వాళ్ళు మీకు తెలుసు వాళ్ళ స్థితిగతులు ఎట్లా ఉంటాయని కూడా, వాళ్ళ కోసం మీరు భవిష్యత్తులో ఇంకేమైనా ఆలోచన చేయబోతున్నారంటే మీరు ఏం చెప్తారు?
మీరు చూస్తూనే ఉన్నారు. ఇవాళ జర్నలిస్ట్ బ్రదర్స్ అనే వాళ్ళు ఏంటి అంటే ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న ఏడు మండలాలకు సంబంధించి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వీళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళతోనే ఎందుకు స్టార్ట్ చేసామంటే ఈ ఎక్స్పీరియన్స్ వాళ్ళు మన ఈ నియోజకవర్గంలో ఉన్న అందరికీ కూడా షేర్ చేసుకోవాలి. దాన్ని బట్టి మేమేం చేస్తున్నామంటే మా లక్ష్యం ఒకటే, ఐక్యత ఫౌండేషన్ది ఏంటి అంటే ఒక లక్ష మందికి కల్వకుర్తి నియోజకవర్గంలో రాబోయే రోజులలో ఈ ఏడు మండలాలలోని గ్రామాల ప్రజల దగ్గరికి మేమే వెళ్తున్నాం. ప్రతి గ్రామానికి వెళ్తాం. వాళ్ళ యొక్క హెల్త్ ప్రొఫైల్ను అంటే ఎట్లా ఉంది వాళ్ళది చూసి వాళ్ళకి చెప్పి చెయ్యాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. దానిలో భాగంగా జర్నలిస్ట్ బ్రదర్కి చేసినట్టయితే వాళ్ళు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ని మొత్తం తెలుపుతారు అనే ఉద్దేశంతో ఆలోచనతో ముందుకెళ్తున్నాం.
మొత్తానికి ఇదండి ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ రాఘవేందర్ రెడ్డి గారు జర్నలిస్టుల కుటుంబాల కోసం, వాళ్ళ భద్రత కోసం, వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలని ఏదైతే తపనతోని రెండో రోజు నిన్న ఆమన్గల్లో కావచ్చు, ఇలా కల్వకుర్తిలో కావచ్చు కూడా భవిష్యత్తులో కూడా జర్నలిస్టుల కుటుంబాల కోసం మండల వారీగా కూడా చేస్తూ ముందుకెళ్తున్నాము. వాళ్ళ టార్గెట్ ఏంటంటే దాదాపు ఐక్యత ఫౌండేషన్ స్థాపించిందే వైద్యం, విద్య, ఉపాధి, ఇట్లా దాదాపుగా ఇదే ఆలోచనతో పోతా ఉన్నారు. వీళ్ళ టార్గెట్ లక్ష మందికి వైద్య పరీక్షలు నిర్వహించాలి, ప్రతి ఇంటికి మా మొబైల్ సర్వీస్ వెళ్తుంది, ఏ రోగం ఉన్నా ఏదున్నా మేము వాళ్ళకు కళ్ళకు కట్టినట్టుగా వాళ్ళ దగ్గరికి వెళ్తే దాదాపు మేము లక్ష మంది ఏదైతే లక్ష మందిని టార్గెట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామో చాలా దూరదృష్టితోని ఏదైతే రాఘవేందర్ రెడ్డి గారు తీసుకున్న ఈ ఆలోచన ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తూ చాలా విశేషంగా స్పందన వస్తుంది. హెల్త్ క్యాంప్ కావచ్చు, వీళ్ళు I test కానీ ఏదైనా పిల్లలకు అంటే ఉపాధి అవకాశాలు, ఉద్యో ఏదైతే ఉద్యో ఉద్యోగ అవకాశాలు కూడా దాదాపు జాబ్ మేళా అనేది కూడా ఇప్పటికి మూడు సార్లు వాళ్ళు కంప్లీట్ చేయడం జరిగింది. ఏదైనా వీళ్ళు తీసుకున్న ఆలోచన కానీ ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి అవకాశాల కోసం భవిష్యత్తులో కూడా మేము కొనసాగిస్తూ అందరినీ మన్ననలు పొందుతున్న ఈరోజు ఐక్యత ఫౌండేషన్ వారికి ఇలాగే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ MeeTV news నుంచి నేనండి చూస్తూనే ఉన్నాను MeeTV news. మేము ప్రసాద్, kalwakurthy ఐక్యత ఆఫీస్ నుండి.